హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ప్రస్తుతం మనం కౌలుట్ల చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇది కప్పట్రాళ్ల సమీపంలోని రిజర్వ్డ్ ఫారెస్ట్లో అయితే ఉంది. కర్నూలు నుంచి అయితే 50 కిలోమీటర్లు ఉంది. ఈ దేవాలయం చాలా పురాతనమైన చరిత్రకు సంబంధించినది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నుండి ఇప్పటి వరకు అయితే ఇక్కడ ప్రతి ఏటా జాతర అయితే జరుపుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఈ దేవాలయం యొక్క పురాతనమైన రథము. ఈ రథాన్ని అయితే ఇప్పుడు అలంకరిస్తున్నారు. కొంతమంది ప్రజలు అయితే టెంకాయలు కొట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నారు. ఈ రథాన్ని అలంకరించిన తర్వాత సాయంత్రం 5 గంటలకైతే ప్రజలు లాగుతారు. ఈ రథము శ్రీకృష్ణదేవరాయల కాలం నుండి ఇప్పటి వరకు అయితే చెక్కు చెదరకుండా ఇలానే ఉంది. చూడండి మీరే, చాలా అంటే చాలా బాగుంది. ఈ టెంపుల్ వెనకనే ఒక కోనేరు అయితే ఉంది. ఈ కోనేరులోని నీటిని అయితే నిల్వ చేయడానికి పెద్ద ఆనకట్ట అయితే కట్టారు. ఈ ఆనకట్టలో నీళ్ళు అయితే ఆ కొండల మధ్య నుంచి అయితే వచ్చి ఇక్కడ అయితే నిల్వ ఉంటాయి. ప్రస్తుతం వేసవికాలం కాబట్టి ఈ కోనేటిలో నీరు అనేది చాలా తక్కువ ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా చివరన, అక్కడ నుంచే వాటర్ ఫ్లో అయ్యి ఇక్కడికి వచ్చి ఈ కోనేటిలో నీరు అనేది నిల్వ ఉంటుంది. ఈ నీరుని పశువులకి తాపడానికి ఉపయోగిస్తారు. అండ్ ప్రజలు పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేటప్పుడు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చి ఈ కోనేరులో స్నానం చేస్తే కొంచెం పుణ్యం వస్తుందని వాళ్ళ నమ్మకం. ఈ కోనేటి గట్టు నుంచి చూస్తే దేవాలయం మొత్తం అయితే ఇలా కనిపిస్తుంది చూడండి. దేవాలయంకి ఇటు సైడ్ అయితే ఒక శివుని గుడి అయితే ఉంది. శివుని గుడి ముందరే ఇద్దరు పిల్లలు అయితే రాళ్ళను ఒకదానిపై ఒకటి పేర్చి వాటిని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళని అడిగితే మనసులో ఉన్న కోరికలు అయితే తీరుతాయని చెప్పారు. ప్రస్తుతం మధ్యాహ్నం అవుతుంది, ఇంకా ప్రజలు వస్తూనే ఉన్నారు. సాయంత్రం 5 లోపల అయితే చాలా మంది ప్రజలు అయితే వస్తారు. వచ్చి ఈ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని 5 గంటలకి తేరెక్కుతారు. ఇక్కడ తేరెక్కిన తర్వాత అయితే అందరు చాలా మంది అయితే వెళ్ళిపోతారు. కొంతమంది నైట్ అవుట్ ఇక్కడే ఉండి కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు ఇక్కడ. ఆ ప్రోగ్రామ్ని చూసుకొని వెళ్ళిపోతారు పొద్దున్నే. ఇప్పుడైతే రథానికి లాగడానికి టైం అయితే అవుతుంది. ఇంకా ప్రజలు రెడీ అవుతున్నారు చూడండి, చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం 5 గంటలు కావస్తుంది సాయంత్రము. అందరూ ప్రజలైతే తేరు దగ్గరికి అయితే చేరుకుంటున్నారు. ఇప్పుడైతే ప్రజలు రథాన్ని అయితే లాగడం మొదలుపెట్టారు. ఇక్కడ నుంచి కొంత దూరం ముందుకైతే లాగి తర్వాత మళ్ళీ రిటర్న్ దేవాలయం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ అయితే ఉంచుతారు. ఈ రథం లాగిన తర్వాత అయితే అందరూ ప్రజలు అయితే చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతారు. కొంతమంది నైట్ అవుట్ ఇక్కడే ఉండి పొద్దున్నే అయితే వెళ్ళిపోతారు. మేమైతే పొద్దున్నే వెళ్దాం అనుకుంటున్నాము. ఈ రథం అయితే ఇంకా లాగడం మొదలుపెట్టారు. ఇంకా కొంత దూరం లాగేది అయితే ఉంది. చాలామంది ప్రజలు ఇంకా వస్తూనే ఉన్నారు.
ఈ రథాన్ని ఎంతవరకు లాగుతారంటే, అక్కడ చివరన ఒక గుడి అయితే ఉంది. ఆ గుడి దగ్గర వరకు లాగి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ దేవుని గుడి దగ్గర అయితే పెడతారు. మేమైతే ప్రస్తుతం అంత దూరం అయితే వెళ్ళట్లేదు. ఇక్కడే మా ఫ్రెండ్ స్వీట్ షాప్ అయితే ఉంది. స్వీట్ షాప్ దగ్గర రిలాక్సేషన్ కోసమని కొంచెంసేపు అయితే కూర్చుందామని ఇక్కడ కూర్చున్నాము. తిరిగి తిరిగి చాలా అయితే అలసిపోయాము. కొంచెంసేపు రెస్ట్ అయితే అవసరము. ఇక్కడ నైట్ అయితే ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్స్ చూసుకొని పొద్దున్నే మార్నింగ్ అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.